Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై తేదీ పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ముందుగా చూసుకుంటే కలకడ కోలార్లో పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. ఇంకా ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలకడం జరిగాయి. Fifty rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. Two hundred rupees to three fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే కలకడలో నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలకడం జరిగింది. Four hundred rupees to five hundred rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల ముప్పై రూపాయల నుంచి ఐదు వందల డెబ్బై రూపాయల వరకు అయితే ఒక్కొక్క ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. సూపర్ టాప్ చూసుకుంటే కలకడలో టోటల్గా ఐదు వందల డెబ్బై రూపాయలు. ఇక కోలార్ కోలార్ కలర్ చూసుకుంటే థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to three hundred rupees third quality Kolar. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలకడం జరిగింది. Three hundred rupees to four hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. Four hundred rupees to five hundred rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల ఇరవై రూపాయలు top rate, five twenty rupees top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.